ఈరోజు మనం ధ్యానించవలసినటువంటి ఆఖరి మాట, ఏడవ మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను. లూకా సువార్త 23వ అధ్యాయం 46వ వచనము. ఏడవ మెట్టు సమర్పణ మెట్టు. తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను. జీవమునిచ్చేటువంటి ఆత్మ, జీవాత్మ. శరీరంలో నుండి ఎప్పుడైతే ఆత్మ వేరు చేయబడుతుందో మరణము సంభవిస్తుంది. యేసుక్రీస్తు వారు శిలువలో తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నానని చెప్పి తల వంచి ప్రాణం విడిచెను. ప్రభు అనుగ్రహించేటువంటి ఆత్మ అంధకార జీవితంలో నుండి వెలుగులోకి నడిపించేటువంటి ఆత్మ. ప్రభు నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. యేసుక్రీస్తు వారు చివరిగా తండ్రిని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఆయన చేతులను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నాను. ఏ ఆత్మనైతే నువ్వు నాలో ఉంచి నడిపించి నీవు నాకు విజయం అనుగ్రహించినావో ఆ రీతిగా నా ఆత్మను నీకు అప్పగించుతున్నాను. ఈరోజు మన ఆత్మీయ జీవితంలో మనము తెలుసుకునవలసినటువంటి సత్యం ఏమనగా, నీ ఆత్మను ఎవరికి అప్పగిస్తున్నావు? నీ సమర్పణ ఏ రీతిగా ఉందో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ధనవంతుని యొక్క ఆత్మ పాతాళంలో నలిగిపోతున్నది. బీద లాజరు యొక్క ఆత్మ ప్రభును అంగీకరించాడు కాబట్టి ఆయన ఆత్మ పరలోక రాజ్యంలో ఆనందిస్తుంది. నీ ఆత్మను ఎక్కడ ఉంచ, ఎవరికి అప్పగించాలని జ్ఞాపకం చేసుకుంటావు? సైతాను చేతిలో పెట్టాలనా, యేసుక్రీస్తు వారి యొక్క మరి చేతిలో ఉంచాలనా, తండ్రి చేతిలో అప్పగించాలనా? ఈరోజు ఈ ఏడవ మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నాను. మన సమర్పణ జీవితము చాలా ప్రాముఖ్యమైంది. ప్రభు మనకు అనుగ్రహించినటువంటి ఈ ఆత్మను తండ్రి చేతిలో, ప్రభు చేతిలో ఉంచుటకు మనమందరం కూడా ఆత్మీయంగా సిద్ధపడదుము గాక. దేవుడి వాక్యమును దీవించును గాక.